హాయ్ అండి, LIGHT OF BIBLE ఛానల్లో వస్తున్నటువంటి Vijaya's healthy kitchen నుండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఓకే, ప్రతి ఒక్కరికి LIGHT OF BIBLE ఛానల్లో వస్తున్న Vijaya's healthy కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. మరి నేను Vijaya Vahini, Vijaya's healthy kitchen, Vizag. అందరూ బాగున్నారు కదా? అందరూ ఆరోగ్యం బాగుందా? కొంచెం నా ఆరోగ్యం బాగాలేదు గత కొన్ని రోజుల నుంచి. ఎందుకు అంటే నేను ఫాస్టింగ్ ప్రేయర్స్లో ఉన్నాను, ఉపవాస ప్రార్థనలో ఉన్నాను నేను. అందుకని చెప్పి నేను ఆహారం తీసుకోలేదు. అయినప్పటికీ కొంచెం ఆరోగ్యం బాగా నీరసంగా అయిపోవడంతో కొంచెం వీడియోస్ డైరెక్ట్గా చేయలేకపోయాను. ఫేస్ వీడియోస్ అంటే ఫేస్తో లైవ్ ఇవ్వకుండా మామూలుగా కనిపించకుండా లైవ్ ఇచ్చాను. మరి అయినప్పటికీ కూడా ఉపవాస ప్రార్థన చేయడం వల్ల దీవెనే కాబట్టి ఆరోగ్యం పాడైనా నాకు ఆ విషయంలో నష్టం లేదు. కానీ కావాలని చెడ్డ ఆరోగ్యపు అలవాట్లతోనూ ఇంకే ఏ అవలక్షణాలతోనూ ఆరోగ్యం చెడగొట్టుకుంటే తప్పు. కానీ మరి ఉపవాస ప్రార్థనలే కాబట్టి ఆ విధంగా కొంచెం నేను బలహీనమైనప్పటికీ మళ్ళీ నేను ఈరోజు చాలా ఎనర్జెటిక్గా మీ ముందుకు రాగలిగాను. Okay, I'm happy now, I'm healthy now. నేను ఇప్పుడు బాగున్నాను, నా ఆరోగ్యం కూడా బాగుంది, శక్తి కూడా ఉంది. ఓకే, మరి ఈరోజు మీరు Vijaya's healthy కిచెన్లో చిలకడ దుంప తినడం వల్ల ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మనకు ఉన్నాయో తెలుసుకోబోతున్నారు. మరి చిలకడ దుంపని ఇంగ్లీష్లో స్వీట్ పొటాటో అని అంటారు. మరి చిలకడ దుంప అనేది పింక్ కలర్లో ఉంటుంది. చూడండి, ముదురు గులాబీ రంగులో ఉంటుంది, పర్పుల్ కలర్లో ఉంటుంది, కొంచెం వైట్ కలర్లో కూడా ఉంటుంది. ఓకే, అంటే ఏం షేప్ చెప్దామని ఆలోచిస్తున్నాము. ఓకే, తెడ్డు ఆకారంలో ఉన్నట్టు ఉంటుంది, పడవ పడవ ఆకారంలో ఉన్నట్టు ఉంటుంది కదా, అలా ఉంటుంది చిలకడదుంప. తెలుసు కదా మీకు, తింటూనే ఉంటారు అనుకుంటున్నా. తిన్నట్టు కొత్తగా చూడకండి, మీకు ఆల్రెడీ చిలకడదుంప తెలుసు, తినే ఉంటారు. ఓకే, మరి చిలకడదుంప మరి చాలా తీయగా ఉంటుంది కదా, అందుకే దాన్ని స్వీట్ పొటాటో అని అన్నారు, చిలకడ దుంప. ఓకే ఓకే, మరి ఇది చాలా ఆరోగ్యదాయకమైనటువంటి ఆహారం అన్నమాట. మనం ఈ చిలకడ దుంపని ఉడికించుకోవచ్చు, లేదా చాలా తీయగా ఉంటుంది కూర వండుకోవడానికి, బాగా తీయగా ఉంటుందేమో, తీయగా ఉన్నవి కూరలు ఎలా వండుకోవచ్చు అని కొంతమంది కొంచెం ఆ ఫీలింగ్ ఉంటా ఉంటుంది తీపి కూరలు తినడానికి. అలాంటప్పుడు కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే, అంటే మిర్చి ఫ్లేవర్తో ఉన్నవి కొంచెం యాడ్ చేసుకుంటే ఆ స్వీట్నెస్ కొంచెం తగ్గి మనం తినగలిగే టేస్ట్ దానికి వస్తుందన్నమాట. కారం అని, పచ్చి మిర్చి అని, కొంచెం లైట్గా మసాలా అని, కొత్తిమీర అని, ఇలాంటివి కొంచెం యాడ్ చేసుకుంటా ఉంటే ఆ స్వీట్నెస్ కొంచెం తగ్గుతుంది అనమాట. లేదా కొన్ని చూడండి చిరుధాన్యాలు మనం యాడ్ చేసుకోవచ్చు పొడి చేసుకొని, నువ్వుపప్పు పొడు అని, శనగపప్పు అని, ఇలా కొన్ని యాడ్ చేసుకుంటా ఉంటే మనం భరించలేనంత తీపిదనం తగ్గుతుంది, కొంచెం స్పైసీగా మారి ఆ కర్రీ తినగలం అనమాట. ఓకే, ఆ విధంగా మనము చిలకడ దుంపని తీసుకోవచ్చు, చిప్స్ తీసుకోవచ్చు, చిప్స్ ప్రిపేర్ చేసుకోవచ్చు, స్నాక్స్ రూపంలో కూడా చిలకడ దుంపని తీసుకోవచ్చు. లేదా మామూలుగా కర్రీ అంత గొప్పగా చేసుకోవాలా, అంత శ్రమ తీసుకోవాలా అని బద్ధకంగా ఫీల్ అయ్యే వాళ్ళు మరి జస్ట్ పీల్తో పాటు బౌల్ తీసుకొని అందులో చిలకడ దుంపలు వేసుకొని కాస్త వాటర్ పోసుకొని కష్టపడకుండా జస్ట్ గ్యాస్ స్టవ్కి లైటర్ ఉంటుంది కదా, వెలిగించేస్తే కొద్ది నిమిషాలు మనం అలా వదిలేస్తే అవి ఉడికిపోతాయి, ఈజీగా తయారైపోతాయి. ఉడికించిన చిలకడ దుంపలు చాలా తక్కువ నిమిషాల్లోనే చిలకడ దుంపలు తినేయచ్చు. సో ఆ విధంగా కూడా తినవచ్చు. అందరికీ తెలుసు, చాలా మందికి ఇదే తెలుసు, ఇందాక నేను చెప్పిన దానికన్నా. ఓకే, మరి ఇలా ఈ విధంగా తేలిగ్గా సునాయాసంగా కష్టపడకుండా ఎక్కువ చిలకడ దుంపని ఉడికించుకొని తిని ఆరోగ్యాన్ని పెంచుకోవచ్చు. ఓకే, మరి ఈ విధంగా మనం తయారు చేసుకునేటువంటి తినగలటువంటి చిలకడ దుంపలో ఉన్న ఆరోగ్య ప్రయోజనం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మరి ఇందులో కెరోటినాయిడ్లు ఉంటాయన్నమాట. కెరోటినాయిడ్లు అనగానే మన కంటి చూపు బాగుండడానికి ఉపయోగపడతాయి. మరి ఇందులో కాలేయానికి ఉపయోగపడేటువంటి గుణాలు ఉన్నాయన్నమాట. అంటే కాలేయం పనితీరు బాగుంటుంది, కాలేయం పనితీరు అనేది బాగుంటుంది, కాలేయానికి సంబంధించిన వ్యాధులు జబ్బులు రాకుండా ఉంటాయి. తర్వాత ఈజీ డైజెషన్కి ఉపయోగపడుతూ ఉంటుంది, జీర్ణ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మెదడు పనితీరు బాగుంటుంది, మెదడు పనితీరు బాగుంటుంది అనమాట. సూపర్గా ఉంటుంది మెదడు పనితీరు, అంటే జ్ఞాపకశక్తి చాలా బాగుంటుంది అనమాట. ప్రతి విషయాన్ని కూడా చాలా తొందరగా గుర్తుపెట్టుకోవచ్చు, త్వరగా మర్చిపోకుండా ఉంటామన్నమాట. చిలకడ దుంపని మనం ఆహార పదార్థంలో చేర్చుకుంటే చిలకడ దుంప వల్ల మన జ్ఞాపకశక్తి తగ్గకుండా మరి ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా జ్ఞాపకం ఉంచుకుంటాం. సో మన జ్ఞాపకశక్తి మెరుగుతుంది, మెరుగుపరచబడుతుంది. సో ఇందులో విటమిన్ ఏ, విటమిన్ సి అనేవి ఉన్నాయి. రోగ నిరోధక శక్తి పెరగడానికి ఉపయోగపడతాయి విటమిన్లు అనేవి. తర్వాత విటమిన్ B3, niacin అని పిలువబడేటువంటి విటమిన్ B3 అనేది ఉంటుంది. తర్వాత పైరిడాక్సిన్ అని పిలువబడేటువంటి విటమిన్ B6 కూడా ఉంటుంది. ఈ రెండు విటమిన్లు మరి బి కాంప్లెక్స్ విటమిన్లు మనకి ఎక్కువ శక్తిని ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఇందులో పీచు పదార్థం చాలా అధికంగా ఉంటుంది. పీచు పదార్థం అనగానే ఎక్కువ జీర్ణంకి, అంటే త్వరగా జీర్ణం అవ్వడానికి ఉపయోగపడుతుంది. మరి ఇందులో పాలీసైక్రైడ్లు ఎక్కువగా ఉంటాయి. పాలీసైక్రైడ్లో ఒక రకమే ఈ ఫైబర్, పీచు పదార్థం అనేది. గ్లూకోజ్, ఫ్రక్టోస్ అనేవి చాలా తక్కువ రసాయన సంఘటన ఉన్నటువంటి చక్కెరలు అనమాట. మోనో షుగర్లు అని అంటాము, మోనోసైకరైడ్లు అని అంటాము. జస్ట్ వన్ షుగర్ యూనిట్ మాత్రమే ఉంటుందన్నమాట. బట్ పాలీసాకరైడ్స్ అయితే చాలా షుగర్ యూనిట్లు ఉండి చాలా శక్తి ఇవ్వడానికి కారణం అవుతూ ఉంటాయి. సో అటువంటిదే పీచు పదార్థం, పాలీసాకరైడ్లో ఒక భాగం. ఓకే, మరి vitamin B3, vitamin B6, B complex vitamins అవడం వల్ల చాలా శక్తి రావడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా మనం ఎక్కువ శక్తిని పొందుకుంటూ ఉంటాం. చూడండి, సమ్మర్లో గ్లూకోజ్ వాటర్ తాగుతూ ఉంటాం కదా, బార్లీ తీసుకుంటూ ఉంటాము, వీట్ తీసుకుంటాం, వీట్ బిస్కెట్ తీసుకుంటూ ఉంటాము. ఆ విధంగా శక్తి అనేది ఉంటుంది. ఇందులో ప్రోటీన్ అనేది 4 గ్రాములు ఉంటుంది. ప్రోటీన్ కూడా ఎక్కువే. ప్రోటీన్ ఉండడం వల్ల అంటే శక్తి ఎక్కువ ఉండడమే కాకుండా శరీరం అనేది బాగా పెరుగుదల, అభివృద్ధి కలిగి ఉంటుందన్నమాట. లేదా పొట్టి వాళ్ళంగా ఉండిపోతూ ఉంటాము, లేదా అవయవంలో ఏదైనా లోపం ఉండొచ్చు. సో పిల్లలకి ఇలాంటివి పెడితే బాగుంటుంది. మరీ ఎక్కువ పెడితే చిన్న పిల్లలు అయినప్పటికీ కూడా చిన్నతనంలోనే షుగర్ వచ్చిన పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయంలో జాగ్రత్త తీసుకుంటే మంచిది. స్వీట్ వాళ్ళకి ఎక్కువ పెట్టేయడం వల్ల, చాక్లెట్స్, బిస్కెట్స్ ఎక్కువ పెట్టేసేసి, లేదా రైస్ ఎక్కువ పెట్టేసేసి తింటానంటే వాళ్ళకి కొవ్వు ఎక్కువ పట్టేలా చేసో, లేకపోతే చిన్నతనంలో షుగర్ వచ్చేలా చేసో, మరి వాళ్ళ ఆరోగ్యాన్ని దెబ్బతీసిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఎంత షుగర్ తీసుకోవాలో ఎనర్జీ కోసం అంత షుగర్ తీసుకోవడం మంచిది. సో దానికి బ్యాలెన్స్డ్గా ప్రోటీన్ తీసుకుంటే షుగర్ రాకుండా ఉంటుంది. ప్రోటీన్ అనేది హీట్ ప్రొడ్యూస్ అవ్వడానికి ఉపయోగపడుతుంది ప్రోటీన్ అనేది. ఓకే, మరి ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుంది అని చెప్పాను. ఎంత ఉంటుందంటే 6.6 గ్రామ్స్, 6.6 గ్రాముల మరి పీచు పదార్థం అనేది ఇందులో ఉంటుంది. ఓకే, ఈ విధంగా శరీర దారుఢ్యానికి, శరీర మంచి నిర్మాణానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఓకే, మరి విన్నారు కదా ఈరోజు Vijaya's healthy కిచెన్లో చిలకడదుంప యొక్క ఆరోగ్య ప్రయోజనాలు ఏ విధంగా ఉంటాయో అని. మరి ఇలాంటి అనేకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నటువంటి మంచి వీడియోలు మీరు చూడాలనుకుంటే తప్పకుండా లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి, కేర్ తీసుకొని సబ్స్క్రైబ్ చేయండి. ఇతరులకి సబ్స్క్రైబ్ చేయమని చెప్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయకుండా ఉండకండి.
ఓకే, సో ఇతరుల ఆరోగ్యం కూడా మంచిది అని తలంచి వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. ఛానల్ డెవలప్మెంట్కి మీ వంతు సహకారం అందించండి. ఇప్పటివరకు మీరు అందించిన ప్రోత్సాహం, చూపించిన ఆదరాభిమానం ఇక ముందు నాపై ఉండగలవని ఆశిస్తూ ఉన్నాను. Okay, thank you all for watching and subscribe. This is the Vijayavahini, Vijaya's healthy kitchen, Vizag. Phone number 9014340294. Okay, keep watching, stay tune to Vijaya's healthy kitchen. మరి ఇంకా చాలా వీడియోలు అనేవి విజయాస్ హెల్తీ కిచెన్లో ఆల్రెడీ అప్లోడ్ చేయబడి ఉన్నాయి. తప్పక ఫాలో అయ్యి మరి మీరు బెనిఫిట్స్ తెలుసుకోగలరని కోరుకుంటూ ఉన్నాను. Okay, bye, see you soon again. మళ్ళా కలుసుకుందాం విజయాస్ హెల్తీ కిచెన్లో. అప్పటి వరకు మీ ఆరోగ్యం జాగ్రత్త.